గుడ్ ఈవినింగ్ అండి. ఇది వచ్చేసి అయితే సాయంత్రం టైం, నైట్ టైం అయింది కదా. ప్లీజ్, ఈరోజు వచ్చేసి అయితే నేనైతే ఒక చిన్న టాపిక్ మీద మాట్లాడాలని అయితే లైవ్ చేస్తున్నా అండి. ప్లీజ్, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సపోర్ట్ మీ, సబ్స్క్రైబ్ మీ అండి. నేను బా ఇంకేం తల్లి, నీకెందుకు? చాలా రోజులైంది. ప్లీజ్ సపోర్ట్ మీ అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ. చిన్న టాపిక్ అండి ఈరోజు వచ్చేసి అయితే మనం చిన్న టాపిక్ మీద మాట్లాడుకుందాం అనుకుంటున్నాము. ప్లీజ్ చూసిన వాళ్ళైతే ఖచ్చితంగా లైక్ బటన్ అయితే ప్రెస్ చేయండి. ఎవరు? అయ్యా నీ టాబ్లెట్లు?
గుర్తుపెట్టుకోరా బిడ్డ, ఇప్పుడు పోయినా ఉంటుంది.
నువ్వు గుర్తుపెట్టుకోవడానికి ఉండదు బాబాయ్, ఇక్కడ చాలా ఉంటాయి నా దగ్గర కాబట్టి నువ్వు ఖచ్చితంగా అవి తెచ్చుకోవాల్సిందే. తెచ్చుకుంటేనే నేను టాబ్లెట్లు ఇస్తా.
ఈ దాహని పాడతాయి కదా.
నువ్వు తెచ్చుకుంటేనే నేను ఇస్తా, లేకపోతే ఇయ్యను.
అక్కడ దవాఖానలో పోయిండే.
అందుకే నువ్వు తెచ్చుకుంటేనే
అనగా ఆ మాత్ర టాబ్లెట్ తీసుకోవాలంటే తెలియదు అన్న, తీయలే వాళ్ళు. బుజ్జి సెలవు మీ ఆడెత్తా చెప్పిన. పోయినా.
అది కరెక్టే. ఇప్పుడు నువ్వు ఏదైతే వాడుతున్నావో అది ఖచ్చితంగా తెచ్చుకోవాలి. నువ్వు తెచ్చుకుంటేనే మేము టాబ్లెట్ ఇవ్వగలుగుతాం. ఏమొద్దులే.
ఇవన్నీ బుజ్జి, ఇవన్నీ ఒకటేగా?
అవి ఒకటే సేమ్, అట్టానే మారింది. చిన్న టాపిక్ మీద అయితే మాట్లాడుకుందామండి ఈరోజు మనం అయితే వచ్చేసి. నేనైతే ఆశా వర్కర్స్ నేను తీసుకున్న కారణం కూడా అదే అండి. ఓన్లీ ఆశా వర్కర్స్ గురించి మాట్లాడదాం అనుకున్నాను. ఎందుకంటే ఇంతసేపు కూడా కోటిలో ధర్నా చాలామంది చూసే ఉంటారు అన్ని ఇట్లల్లో. చూడండి, ఈ టైం కూడా మా దగ్గరకు టాబ్లెట్స్ కోసమని ఈ టైము, టైం దాదాపుగా ఇప్పుడు 8 అవుతుంది. అంతే, 8 అవుతుంది. టైం కూడా టాబ్లెట్స్కి వస్తున్నారండి. అయినా కూడా మేము లేదు, ఈ టాబ్లెట్స్ ఇవ్వము, ఈరోజు మా దగ్గర టాబ్లెట్స్ లేవు అనేసి అయితే మేము ఎవరిని అనమండి. ఎందుకంటే వాళ్ళు బయట కొనుక్కుంటే ఓన్లీ ఒక షీట్ వచ్చేసి <clears throat> చాలా, ఒక్కొక్క టాబ్లెట్ ఒక్కొక్క కాస్ట్ ఉంటుంది. సరే, ఎంతలో అంత నెలకు ఒక 300-400 అయితే, అంటే మీ ఇంట్లో నుంచి అయితే ఇస్తుర్రా అని అనొచ్చు. మా ఇంట్లో నుంచి కాదండి, గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన మెడిసిన్నే మేము డిస్ట్రిబ్యూట్ చేయాలంటే వాళ్ళు ఎంత నమ్మకంతో మా దగ్గరికి వస్తున్నారని ఒక్కసారి ఆలోచించండి. ప్లీజ్ చూసే వాళ్ళందరూ అయితే మాకైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఒక ఆశా వర్కర్గా ఎంత వాళ్ళు మార్నింగ్ నుంచి మేము వచ్చేసి ఈవినింగ్ వరకు చూడండి, ఇప్పుడు 8 అవుతుంది, ఇంకా ఇప్పుడు కూడా వచ్చింది తను ట్యాబ్లెట్స్ ఇవ్వమని నాకు, బీపీ టాబ్లెట్స్ కోసం. అలాంటి ఎంతోమంది, ఎంత ఉన్నోళ్ళు, ఎంత రిచ్ ఫ్యామిలీస్ కూడా చాలా మంది వచ్చేసి ట్యాబ్లెట్స్ మా దగ్గరే వాడుతున్నారండి. కొన్ని కోట్లకున్న అధిపతులు కూడా కొనుక్కొచ్చుకోరు. వాళ్ళకి ఎక్కువ షుగర్ కానీ ఎక్కువ బీపీ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు వచ్చేసి మా దగ్గర ఉదయం సాయంత్రం వేసుకోనికి రోజు నెలకు 60 టాబ్లెట్లు వాడే వాళ్ళు కూడా ఉన్నారండి. అలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నప్పుడు మేము ఇంత కష్టపడుతున్నప్పుడు మాకు ఫ్యామిలీస్ ఉంటాయి, మేము రెంట్స్ కట్టుకోవాలి, పిల్లలు చదివించుకోవాలి, మా తిండి మేము తినాలి, బియ్యం కొనుక్కోవాలి, ఉప్పు పప్పు అన్నీ కొనుక్కోవాలి. 9,000 రూపాయల జీతం వస్తే 9,750 రూపాయలు మాకు శాలరీ వేస్తే 9,750 రూపాయలతోటి ఫ్యామిలీని, పిల్లల్ని అందరినీ మేము చూసుకోగలమా అండి? చెప్పండి మీరే ఒకసారి. ఈరోజు ఒక ఆశా వర్కర్స్ని ఎంత అంటే ఘోరాతి ఘోరంగా కొట్టారండి ఒక్కొక్కరిని కోటి సెంట్లు. ఇది సెకండ్ టైము. ఇంతకుముందు జరిగిన ఒక 2 మంత్ బ్యాక్ కూడా అసెంబ్లీ సమావేశాలప్పుడు సేమ్ ఇదే ధర్నా చేయడం జరిగింది. ఆ ధర్నాలో కూడా ఇద్దరిని అసలు వాళ్ళకు చాలా అమ్మాయి ఒక 1 మంత్ దాకా కోలుకోలేదండి. ప్రైవేట్ హాస్పిటల్ వేస్తే కేటీఆర్ గారు వాళ్ళ, సారీ అండి, కేటీఆర్ గారు వెళ్ళి ఆమెని వేరే హాస్పిటల్లో జాయిన్ చేయించి తను దగ్గరుండి చూసుకోవడం జరిగింది. ఇప్పుడు సిఐటి వాళ్ళు మాకు మద్దతుగా వస్తే వాళ్ళని కూడా ఒక కుక్కల్లాగా ఈడ్చుకెళ్ళినట్టు ఈడ్చుకెళ్ళి ఆడవాళ్ళని కూడా చూడకుండా ఆడవాళ్ళని చాలా ఘోరాతి ఘోరంగానైతే అసలు ఎంత అంటే అంత ఘోరాతి ఘోరంగా కొట్టారండి. ఇది ఎంతవరకు కరెక్టు? మేము చేసేది పని. మేము ఫస్ట్ ఒక చిన్న పిల్ల దగ్గర నుంచి, పుట్టిన పిల్ల, పుట్టిన పసిగందు కానించి 60-70 సంవత్సరాల ముసలోళ్ళ వరకు సేవ అందిస్తామండి. ఈవెన్ నేను ఒక ఆశా వర్కర్గా 60-70 సంవత్సరాలలో కూడా మేము సేవ ఖచ్చితంగా కరోనా టైంలో ఏ బిడ్డ ఏ తల్లి దగ్గరికి పోలేదు, ఏ కొడుకు ఏ భార్య దగ్గరికి పోలేదు, ఏ పిల్లలు కూడా వాళ్ళ దగ్గరికి పోయి చూసిన వాళ్ళు లేరండి. కానీ మా ప్రాణాలు సైతం లెక్క చేయకుండా మా ప్రాణాలని వాళ్ళకు పణంగా పెట్టి మా పిల్లల్ని, మా భర్తని అందరినీ వదులుకొని మేము ప్రతి ఒక్కరింటికి వెళ్ళామా వెళ్ళలేదని చూసే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి ప్లీజ్. ఎందుకంటే ఎంత హార్డ్ వర్క్ చేశాము అది చాలా మందికి తెలుసు అండి, చాలా మందికి తెలుసు. అయినా కూడా ఎందుకు ఈరోజు ఇంత వివక్షత చూపిస్తున్నారు ఒక ఆశా వర్కర్ మీద? తెలవాలి కదా. ఫ్యామిలీలో ఒక ఆడామె ప్రతిరోజు డ్యూటీ ఉంటుంది, ప్రతిరోజు డ్యూటీనే ఉంటుంది.
ఏ ఒక్క రోజు కూడా ఖాళీగా వదిలిపెట్టు. ఈవెన్ సండే కూడా, నిన్న సండే కూడా లెప్రసీ సర్వే అని మచ్చల సర్వే ఉంటుంది. ఆ మచ్చల సర్వే సండే రోజు కూడా వదిలిపెట్టకుండా నిన్న కూడా సర్వే చేయమన్నారండి. నిన్న కూడా సర్వే చేయడం జరిగింది. అంటే మాకు ఏముండవా? ఇంట్లో మీరు చేయించండి. మీరు అన్నట్టు సండే కూడా మాకు సెలవు ఇవ్వకండి. మేము అడగట్లే మిమ్మల్ని. గవర్నమెంట్ని కూడా మేమేమి అడగట్లే. మాకు సండేలు కావాలి, సెలవు కావాలి, ఏం అడగట్లేదు కదా. కానీ కనీసం మేము బతకనీకి, మా పిల్లలు, మా ఫ్యామిలీస్ బతకనీకి మాకు కూడా మేము మీరు పెట్టిందే, మీరు మేనిఫెస్టోలో పెట్టారు మాకు. మీరు 18,000 ఇస్తామని మీరే హామీ ఇచ్చారు మాకు. మీరు ఇచ్చిన హామీని మేము నెరవేర్చమని అడుగుతున్నాం, అంతే కదా. కానీ మేము ఏదో గొంతమ్మ కోరికలు కోరి ఏదో మేము మాకు ఇంకెక్కువ ఇవ్వాలా సార్, మీరు ఏదో చేస్తే మీరున్నారు ఆర్థిక ప్రాబ్లమ్స్, ఆర్థిక ఇబ్బందులలో ఉన్నది గవర్నమెంట్ అని అందరికీ తెలుసు. కానీ అదే పరిస్థితుల్లో మేము కూడా ఉన్నాం కదా. మేము దగ్గర దగ్గర 28,000 మంది ఆశా వర్కర్స్ మన తెలంగాణ రాష్ట్రంలో 28,000 మంది కుటుంబాలు రోడ్డు మీద పడ్డట్టేగా ఈరోజు మీరు ఇవ్వకపోతే. అలా ఎందుకు ఆలోచించట్లేరు ఎవ్వరు కూడా? అవును కదా, మాకు కూడా మాకు అన్నిటికీ సేవలు అందిస్తున్నారు కదా. కేసీఆర్ కిట్ అని పెట్టిన రోజులు గవర్నమెంట్ డెలివరీలు తప్ప ప్రైవేట్ డెలివరీలు రాలేదండి. ఎప్పుడైతే కేసీఆర్ కిట్ తీసేశారో ఇప్పుడు గవర్నమెంట్ డెలివరీలు కూడా తగ్గిపోయాయి. అట్లా ఎంతో మందికి పుట్టిన కానించి పుట్టినప్పుడు ఇంజక్షన్ తీసుకుపోయి వాళ్ళని గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీ చేపించి, ఈ రోజు నైట్ డెలివరీ కాకపోతే నైటు చిన్న చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు కూడా వదిలిపెట్టి పోయి హాస్పిటల్లోనే పడుకోవాలండి. మేము నైట్ వాళ్ళతో ఉండాలి. వాళ్ళు తిండి పెట్టని పెట్టకపోని, దోమలు ఉండని, ఈగలు ఉండని, ఒక చెద్దరు ఉండదు, కప్పుకొని కనీసానికి పెట్టుకొని ఒక టిక్లీ కూడా మా ముఖాన ఉండదు. అంత ఘోరాతి ఘోరంగా వస్తాం. అలాంటి వాళ్ళని ప్లీజ్ చూసే వాళ్ళందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ బటన్ అయితే ప్రెస్ చేయండి. మీరు అందరు చూస్తున్నారు, అందరు కూడా ఆశా వర్కర్ అంటే అందరు కూడా మీకు తెలుసు, సేవ చేయించుకునే వాళ్ళే ఉంటారు. ఈవెన్ చిన్న పిల్లలు మీ ఇంట్లో లేదా ప్రెగ్నెన్సీ ఉమెన్ కానీ, లేదంటే డెలివరీ అయినాక బిడ్డలు కానీ, డెలివరీ అయిన తర్వాత కూడా పిల్లలకు టీకాలు వేయించడం కానీ, లేదు పిల్లల టీకాలు కూడా అయిపోయినాయి అంటే కనీసానికి మీ అమ్మమ్మ తాతలకు, మీ అత్త మామలకు టాబ్లెట్స్ అయినా ఇచ్చుకుంటాం మేము ఖచ్చితంగా. ప్రతి ఇంట్లో, ప్రతి ఒక్కరింట్లో మేము సేవ చేసే ఉంటాం, ఎవరింట్లోనైనా. కాబట్టి ప్లీజ్ అర్థం చేసుకోండి మా బాధని. గవర్నమెంట్కు తెలిసే విధంగా అందరు కూడా మాకు సపోర్ట్ చేయండి. చూసిన వాళ్ళందరూ కూడా ఇది నిజమా కాదా అనేసి మీరు కూడా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే చేయొచ్చండి. మా ఆవేదన ఎలా చెప్పుకోవాలి ఏంటి అని అర్థం కాక నేనైతే ఒక లైవ్ అయితే చేస్తున్నానండి. Please support me. చూసిన వాళ్ళందరూ కూడా లైక్ బటన్ అయితే ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూసే వాళ్ళు ఎవరు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలా ఇంత ఘోరాతి ఘోరంగా అంటే మేము మార్నింగ్ కూడా ఈరోజు సెలవు ఇవ్వడానికి ఏ మెడికల్ ఆఫీసర్ కూడా మాకు సెలవులు ఇవ్వలేదండి. మీరు ఈరోజు సర్వే చేసిన తర్వాతనే ధర్నాకు వెళ్ళాలంటారు. ధర్నా సర్వే చేసి మరి, సర్వేలు చేసి మరి ధర్నాలకు వెళ్తాం.
సర్వే చేయాలి, ధర్నాకు వెళ్ళాలి, పని చేసుకుంటూ ధర్నా చేయమంటారు. ఇది ఎక్కడే న్యాయం అండి? ఒక్కరోజు ఒక ఏఎన్సీ ఒక నెలలో ఒక ప్రెగ్నెంట్ ఉమెన్ కనుక మాకు లేకపోతే శాలరీ చేయరు, శాలరీ కట్ చేయమని చెప్తారు. గవర్నమెంట్ డెలివరీ లేకపోతే శాలరీ కట్ చేయమని చెప్తారు. ఒక ధర్నా ఉంది ఈరోజు, ఒక కనీసానికి ర్యాలీ ఉంది, ర్యాలీకి అటెండ్ కాలేదంటే వాళ్ళ శాలరీ ఈ నెల తీసేయండి అని చెప్తున్నారు. ఏ గవర్నమెంట్ ఎంప్లాయీకైనా ఉందా ఇలాంటి రూల్స్ కానీ రెగ్యులేషన్స్ కానీ? లక్షలు తీసుకునేటోళ్ళకు లేదండి, కానీ ఒక ఆశా వర్కర్కి ఉంది. ఆశా వర్కర్ అనే వ్యక్తి సూపర్వైజర్లు, మెడికల్ ఆఫీసర్లు, ఏఎన్ఎంస్, ఇంతమంది బాసులు ఉంటారు వాళ్ళకి. ఒక్కరే బాసు కాదు ఆశా వర్కర్కి, అందరు బాసులే. ఈవెన్ విలేజ్లో కూడా విలేజ్ అధికారులు కూడా బాసులే మాకు. వార్డ్ మెంబర్స్తో సహా ప్రతి ఒక్క వార్డ్ మెంబర్స్ కూడా, ఇప్పుడంటే వార్డ్ మెంబర్స్ లేరు, రేపటి రోజున వార్డ్ మెంబర్స్ వచ్చిన తర్వాత సర్పంచి, కార్యదర్శి, ఇప్పుడు మాకున్న వార్డ్ మెంబర్స్, లేదా రేపు ఎవరైనా సూపర్వైజర్స్ ఇంకెవరైనా బయట అధికారులు వచ్చి, ఎనీవే ఏ అధికారి వచ్చినా ఆశా వర్కర్ ఏది, యూనిఫామ్ ఏదైనా అడుగుతారు ఖచ్చితంగా. అంటే వాళ్ళకి పని చేసేటప్పుడు మేము ఇంత ఘనంగా ఉంటాము, మరి తర్వాత ఎందుకున్నాం, మమ్మల్ని ఎందుకు గుర్తించారు? తర్వాత ఒక ఆశా వర్కర్ని ఎందుకు గుర్తించలేకపోతున్నారు? మరి పని చేసేటప్పుడు ఆశా వర్కర్, ఆశా వర్కర్ అన్నిటికీ ఆశా వర్కర్ ఏదమ్మా రాలేదేంది ఇంకా? ప్రతి ఒక్క అధికారి అడుగుతాడండి, ప్రతి ఒక్క అధికారి కూడా మమ్మల్ని ఖచ్చితంగా అడుగుతాడు. ఓకే అడగండి, మాతో పని చేయించుకోండి, మేము చేయమనట్లేదు కదా, మేము చెయ్యము అనే మాట ఎక్కడన్నా వాడట్లేదు. మేము ఖచ్చితంగా మీరు చెప్పిన పని అన్ని పనులు చేస్తామండి. కానీ మాకు కూడా బతకడానికి మేము 5 ఏళ్లతో కనీసానికి 2 ముద్దలు అన్నం తినడానికి మాకు కూడా పిల్లలు ఉన్నారు, ఫ్యామిలీస్ ఉన్నాయి. మీది చదువుకి ఎంత ప్రాముఖ్యత ఇస్తున్నారు, చదువు ఇది చేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. మరి మా పిల్లలు చదువుకోవద్దా? మా పిల్లలు జాబులు చేయొద్దా? మా ఫ్యామిలీలు బతకొద్దా? మేము ఆయమన్నాక కనీసం ఒక గుడ్డ కూడా కట్టుకోవద్దా? ఇదేంది? అది న్యాయమైన డిమాండ్స్ అడిగితే కొట్టడం. మీ చాలామంది కామెంట్స్ అయితే పెడుతున్నారండి. ఏమని అంటే ఏమని పెడుతున్నారంటే, మీరు తెచ్చుకున్న ప్రభుత్వం కాబట్టి మీకు కావాలి, మేము ఒక్కరం తెచ్చుకుంటే రాలేదండి ప్రభుత్వం. కాకపోతే అనుకున్నాం వాస్తవం, మేము అనుకున్నది వాస్తవం. ఎందుకు అంటే సరే మాకు 18,000 ఇస్తా అని పెట్టిండు కదా మేనిఫెస్టోలో, ఖచ్చితంగా ఇస్తాడు అనే ఆశతోటైతే మేమందరం కావాలనుకున్నది వాస్తవం. కానీ ఇలా చేస్తాడని ఎవరు అనుకోము కదా. సరే ఒక నెల, 2 నెలలు, 3 నెలలు, ఇప్పటికి 15, 16 నెలలు అవుతుందండి. మేము 15 నెలల నుంచి కూడా పోరాడుతూనే ఉన్నాం. Thank you, thank you అండి, thank you అండి. ఎవరో కానీ నాకు మాకైతే సపోర్ట్ చేశారు, thank you అండి.
లైవ్ అర్థం కావట్లేదా? వాయిస్ క్లారిటీ లేదా అండి? ఏమైంది? ఆశా వర్కర్స్ మండి మేము కష్టపడి మేము ఒక 25 రూపాయలు, 75 రూపాయలు, మాకైతే 25 రూపాయలు వచ్చిన రోజులు కూడా ఉన్నాయండి. 25 రూపాయలతోటి ఇప్పుడు దగ్గర దగ్గర 2006 నుంచి మేము ఇప్పటి వరకు డ్యూటీ చేస్తూనే ఉన్నాం. ఎన్ని సంవత్సరాలు చేసినా కూడా లాస్ట్కి వచ్చేది ఎంత అంటే 9700. 9700 తోటి ఏ ఫ్యామిలీని ఎట్లా నెట్టుకు రావాలి? ఏ ఫ్యామిలీ ముందుకు వెళ్తుంది? ఇందులో ఎంతోమంది విడోలు ఉన్నారు, ఎంతోమంది విడోలు ఉన్నారు, భర్త లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ పిల్లల్ని పోషించుకోవాలి కదా వాళ్ళు కూడా. కొంచెమైనా మీరు కూడా ఆలోచించాలి కదండి అందరూ కూడా. ప్లీజ్ సపోర్ట్ మీ అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ. చూసిన వాళ్ళైతే, కొత్తగా చూసే వాళ్ళు ఎవరంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మా ఆశాలందరి తరపున అందరూ కూడా సపోర్ట్ చేయండి ప్లీజ్. చూసే వాళ్ళైతే ప్రతి ఒక్కరి ఇంట్లో ప్రతి ఒక్కరు చూసిన వాళ్ళందరూ కూడా ఇది నిజమా కాదని ఒక్కసారి అయితే ఆలోచించండి. నిజంగా ఒక ఆశా వర్కర్ అనే వాళ్ళు వర్క్ చేస్తున్నారా లేదా, ఉన్నారా లేరా, వాళ్ళు రెగ్యులర్గా పని చేయాలా చేయట్లేదా అనేది మీరు కూడా ఆలోచించండి ఒకసారి. ఎంతోమంది అండి, ఎంతోమంది, అసలు ఎంతమంది చనిపోయారు ఆశా వర్కర్లు, చాలామంది చనిపోయారండి. ఒక్కరి ఫ్యామిలీస్ కూడా కనీసానికి చిన్న చిన్న పిల్లలు వేసుకొని తల్లి చనిపోతే ఆ పిల్లలకు అండలేని జీవితాలు ఎవరైనా ఉన్నారంటే ఓన్లీ ఆశా వర్కర్ మాత్రమే. అలాంటి ఎంతోమంది ఆశా వర్కర్స్ ఉన్నారు. ఎందుకండి మా మీద ఇంత చూపు గవర్నమెంట్కి, ఇంత చిన్న చూపా మరి? ఈరోజు ఏ ప్రైవేట్ కంపెనీలో చేసుకున్నా ఈఎఫ్, పిఎఫ్, ఈఎస్ఐ సౌకర్యం ప్రతి ఒక్క చిన్న చిన్న అంటే ప్రైవేట్ కంపెనీలలో ఉన్నాయండి. కానీ మాకు కనీసానికి ఆరోగ్య భద్రత లేదు. మేము చనిపోయిన మా ఇంట్లో పిల్లలు కానీ మా భర్తలకు కానీ ఎలాంటి వాళ్ళకు ముందుకు తీసుకెళ్ళడానికి ఆర్థికంగా ఎలాంటి కూడా ధైర్యం చెప్పే వాళ్ళు లేరు. కనీసానికి చనిపోయిన వాళ్ళకు ఒక్క రూపాయి ఇచ్చే నాదుడు కూడా లేడు. ఒక హెల్త్ కార్డు లేదు. రేపు కనీసానికి ముసలోళ్ళు అయి పోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనీసానికి వాళ్ళకు ఉద్యోగ భద్రత ఉంటే రేపటి రోజున ఫ్యూచర్లో పిల్లలకైనా బాగుంటుందని ఆలోచించి ఇన్ని సంవత్సరాలు కూడా మేము మెయిన్గా అసలు రూపాయి శాలరీ కరెక్ట్గా లేకపోయినా పని చేయడానికి కారణం ఏంటి అంటే, సరే ఫ్యూచర్లో అయినా మాకు కొంచెం ముందు భవిష్యత్తులో అయినా మేము కొంచెమైనా మంచిగా మెరుగుపడతాము, ఖచ్చితంగా శాలరీస్ పెరుగుతాయి అనే ఒక ఆశతోటే చేస్తున్నామండి. కానీ మరీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత మమ్మల్ని ఎంత ఘోరాతి ఘోరంగా చేసిండండి.
ప్లీజ్ సపోర్ట్ మీ అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ. చూసే వాళ్ళందరూ కూడా ప్లీజ్ ఆశా వర్కర్స్కి ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి దయచేసి. మేమైతే అదే కోరుకుంటున్నాము, అందరూ కూడా మాకు సపోర్ట్ చేస్తారని. ఈరోజు అంత ఘోరాతి ఘోరంగా కోటీలు అయితే ఈ చూసుంటారండి అందరు కూడా, చాలామంది చూసుంటారు, ఎంతోమంది అయితే చూశారు. చూసిన వాళ్ళందరూ కూడా ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా కూడా ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరికీ లెటర్లు కూడా ఇవ్వడం జరిగిందండి. ఎంఆర్ఓ, ఎంపీడీఓలకు కూడా లెటర్స్ ఇవ్వడం జరిగింది. కలెక్టర్ ముట్టడి జరిగింది. నిన్న మొన్న కలెక్టర్ ఆఫీసులలో కూడా ముట్టడి చేయడం జరిగింది. వాళ్ళు హామీలు ఇచ్చారు. ఇదే మన ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ గారు కూడా మాకు హామీ ఇచ్చారు. పోయినసారి ఒక 2 మంత్ బ్యాక్ ఆశా వర్కర్లను బాగా కొట్టి చాలా ప్రాబ్లమ్స్, అసలు ఎంత ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారండి. చాలా చాలా thank you అండి. లైక్ బటన్ అయితే ప్రెస్ చేశారు. చూసే వాళ్ళందరూ కూడా ప్లీజ్ సపోర్ట్ మీ అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే. ఎంతో మంది జీవితాలండి, ఒక్కరి కాదు. ఒక ఆశా వర్కర్ అంటే తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నారా లేరా నిజంగా కామెంట్ బాక్స్ అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఎందుకంటే మేమంటూ ఉన్నాము అని ఇంతమందికి తెలుసని మేమైనా అలానైనా హ్యాపీగా ఉంటాము. శాలరీ కాదు ముఖ్యం, సరే మేము ఇంతమందికి అయితే సేవ చేస్తున్నామనే మాకు కూడా కొంచెం భరోసా అయినా ఉంటుంది కదా. Please support me. ప్రతి ఒక్క ఇంట్లో ఈవెన్ పుట్టిన పాప ఈరోజు ఇప్పుడు ఆమెకు గర్భిణి అయ్యి పెయిన్స్ వస్తున్నాయి అంటే ఫస్ట్ ఫోన్ వచ్చేది ఆశా వర్కర్కే. ఏ నైట్ కానివ్వండి, మేము నైటు పడుకుంటే ఫోన్లు కనీసానికి సైలెంట్లో పెట్టుకొని పడుకోలేని పరిస్థితి మాది. అవసరమైతే ఇంటికి వస్తారు బండి వేసుకొని, అక్క మా పాపకు నొప్పులు వస్తున్నాయి రండి అని. అలాంటి వాళ్ళకు కూడా మేము ఇంత సేవ చేస్తున్నాం అర్థం చేసుకోండి ప్లీజ్. అప్పుడు పోయి మేము నైట్ అంతా వాళ్ళతో స్టే చేసి డెలివరీ అయ్యేంత వరకు ఉండి వాళ్ళ బేబీ కానీ తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉన్నారని ఆ వార్తను తీసుకొని మేము వాళ్ళతో పాటుగా ఉన్నాము అని చెప్పి వాళ్ళ ఉన్నప్పుడు వాళ్ళతో ఫోటో కూడా మేము గ్రూపులలో సెండ్ చేసుకోవాలి. మేము వచ్చి నైట్ అంతా ఇక్కడ స్టే చేసాము, ఇంకో డెలివరీ అయింది, పాప బాబు పుట్టిండు, ఇంకా ఇలా ఉన్నారని ఫోటో దిగి మేము గ్రూపులలో సెండ్ చేసుకోవాలి. అలాంటి పరిస్థితి మాది. అంతసేపు ఉంటే కొంతమంది అయితే, అమ్మ నిన్నొచ్చింది ఇప్పటిదాకా ఉన్నావు కదా నువ్వు, ఇంకో అమ్మ ఇంకో 20 రూపాయలు పెట్టుకుని ఇంకో టిఫిన్ చేయపో అనే వాళ్ళు ఉంటారు. కొంతమంది ఏమంటారు తెలుసా, ఏంది మనం వాళ్ళకి ఇచ్చేది, వాళ్ళకు కేసీఆర్ రేవంత్ రెడ్డి నెలకు 9,000 జీతం ఇస్తాడు, వాళ్ళ పని వాళ్ళు చేస్తారు, మనం ఏంది వాళ్ళకి ఇచ్చేది అనే వాళ్ళు కూడా ఉంటారు. ఉపవాసాలు పడుకున్న రోజులు కూడా ఉంటాయి. అలాంటి వాళ్ళు ఎంతో పుణ్యాత్ములు ఉంటారు. అయినా కూడా మేము ఎవరిని కూడా మీరు మాకు ఈ రూపాయి ఇవ్వండి, మేము నిన్న వచ్చి ఈడ ఉన్నాము, మాకు ఇంత అమౌంట్ ఇవ్వండి అని ఎవరిని కూడా అడగడానికి కూడా లేదు మాకు. మేము అడగం కూడా అండి. ఒక ఆశ వర్కర్గా మేము చేసే డ్యూటీ అలా ఉంటుంది. ఆ నైటు అక్కడ పడుకొని తెల్లారి మార్నింగ్ లేచి మా ఖర్చులు మేము పెట్టుకొని అసలు బ్రష్ చేసుకోకుండా అక్కడి నుంచి ఉపవాసం ఇంటికి వస్తాం.
ఎక్కడ ఏ గవర్నమెంట్ హాస్పిటల్, ఏ పెద్ద హాస్పిటల్కి వెళ్ళాలన్నా ఒక 30-40 కిలోమీటర్ల దూరానే ఉంటుంది మాకు పెద్ద హాస్పిటల్స్. అక్కడికి వెళ్ళాలంటే ఛార్జెస్ కావాలిగా. సరే, ఇప్పుడంటే రేవంత్ రెడ్డి బస్సు అంటున్నారు. బస్సు అక్కడ దాకా పోదుగా, లోకల్ ఆటోలు ఎక్కాలిగా. ఇప్పుడు ఈంచి మేము సిటీకి పోవాలంటే ఈంచి ఆటో ఎక్కాలిగా. మా ఊరికి బస్సే లేదు అసలు. అలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నామండి. అయినా కూడా మా కోసం కాదు, మేము చేసే వర్క్ మీద, మేము మానవ సేవే మాధవ సేవగా మానవులకు మేము, నా తోటి వాళ్ళకు మేము సేవ చేస్తున్నాం. మేము ఒక అంకిత భావంతో సేవ చేస్తాం మేము. అలాంటి ఆశా వర్కర్స్ని కూడా కనీసం ఇంత దారుణంగా ఈరోజైతే ఎంతోమంది సొమ్మసిల్లి పడిపోయారండి ఎండకి. హైదరాబాద్లో ధర్నా కనిపోతే ఎక్కడోళ్ళని అక్కడ అరెస్ట్ చేశారు. ఎక్కడోళ్ళని అక్కడే ఏజీ ఇప్పుడు మా మండలం వాళ్ళని అయితే ఎక్కడోళ్ళు అక్కడే మార్నింగ్ నుంచి అరెస్ట్ చేయడం స్టార్ట్ చేశారు. ఎవరు బస్ ఎక్కబోయినా యూనిఫామ్ లేకుండా మేము సివిల్లో పోయిన వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అంటే అంత దారుణంగా ఉందండి ప్రభుత్వం. మీ ప్రభుత్వం దగ్గర పైసలు లేవు అంటే మీరు ఇప్పుడు నెట్టకు రావడానికి ఇంత కష్టపడుతున్నారు. మేము ఇన్ని సంవత్సరాల నుంచి మీరు ఇచ్చే చాలీ చాలా జీవితాలతోటి మా బతుకులు మా పిల్లలు మేము ఎలా నెట్టకు రావాలి? మా ఫ్యామిలీలు రోడ్డున పడ్డా పర్వాలేదా? 28,000 మంది ఆశా వర్కర్స్ ఉన్నాం మేము. మా ఇన్ని ఫ్యామిలీస్ రోడ్డున పడ్డట్టే కదా. ప్లీజ్ అండి, అర్థం చేసుకోండి. ఇది నిజంగా అందరూ ఎవరైనా చూసేవాళ్ళు ఎవరు, నా లైవ్ చూసే వాళ్ళు ఎవరున్నా ప్లీజ్ మీ సపోర్ట్ అయితే మాకు ఇవ్వండి. అందరూ కూడా మాకు సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా ఉన్నా కూడా ప్లీజ్ దయచేసి మీరందరూ కూడా గమనించండి. నిజంగా ఆశా వర్కరు ఎంత హార్డ్ వర్క్ చేస్తుంది, ఎంత కష్టపడుతుంది, నిజంగా జనాల కోసం పని చేస్తున్నారా లేదా, నిజంగా ఆశా వర్కర్ అనే వాళ్ళు అసలు మన ఇంటికి తెలుసా తెలియదా, మన ఫ్యామిలీలో మన పిల్లలకైనా ఇంజక్షన్ వేపిస్తుందా లేదా, మన ఇంట్లో గర్భవతి ఉంటే వాళ్ళకు ఇంజక్షన్స్ వేపియాలి, వాళ్ళని నమోదు చేయించాలని, వాళ్ళని గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళాలి, వచ్చినాక డెలివరీ చేయించాలి, డెలివరీ అయిపోయినాక ఇంజక్షన్స్ ఉంటాయి. అది అయిపోయిన తర్వాత మన ఇంట్లో ఉన్న పెద్దలకు బీపీ ట్యాబ్లెట్స్ అని, షుగర్ అని, ఇప్పుడు లెప్రసీ సర్వే అని, పల్స్ పోలియో అని, ఈవెన్ ఒక్క 2 రోజులు కూడా గ్యాప్ ఉండదండి. ఒక 2 డేస్ కూడా గ్యాప్ అనేది ఉండదు అసలు. ఒక సర్వే అయిపోయింది, అయిపోక ముందే ఇంకొకటి వచ్చేస్తుంది. స్ఫూటం అండి. ఈరోజు నేను ఇంకొక విషయం చెప్పదలుచుకున్నా. ఏంటి అంటే, ఒకరు ఊసినది ఇంకొకరు పట్టుకుపోతారా? ఎవరికైనా సాధ్యమవుతుందా? ఎక్కడైనా చూసారా ఎవరైనా? కానీ మాకు సాధ్యం కావాలి అది. టీబీ టెస్ట్ అని టీబీ టెస్ట్ చేస్తారు. ఆ పేషెంట్ రమ్మంటే, అమ్మ మేము పోవనీకి 20, రావనీకి 20, లేదంటే పోవనీకి 30, రావనీకి 30, 60 రూపాయలు అవుతాయి, మేము ఏడొత్తాం బిడ్డ అని వాళ్ళు రానే రారు. వాళ్ళు రాకపోయినా మాకు మెమోలు ఇస్తారు. వాళ్ళు రాకపోయినా మాకే తిప్పల. వాళ్ళు రాకుంటుంటే వాళ్ళకు స్కూటం బాక్సులు తీసుకుపోయి బాక్సులు ఇచ్చి, అమ్మ మీరు తెమడ పట్టండి అని వాళ్ళు తెమడ పడితే ఊస్తే ఎట్లుంటుందో మీకు తెలుసు. ఒకళ్ళు కనీసం మనం వేరేటోళ్ళు వామిటింగ్ చేసుకుంటుంటేనే మనం చూసి వామిటింగ్ చేసుకుంటాం.
మామూలుగా అయితే. కానీ మేము అలా కాదండి. ఖచ్చితంగా వాళ్ళు ఊసిన తెమడలతో సహా మేము తీసుకుపోవాలి. దానికి టార్గెట్. ఆ టార్గెట్స్ కూడా మా నెత్తినే. తీసుకురాలేదంటే ఏమంటారు? ఏంది ఇవాళ టీబీ టెస్ట్కి తీసుకురాలేదు నువ్వు, శాలరీ కట్టు. ఇప్పుడు ఇక్కడ లెప్రసీ సర్వే అని మచ్చలు, కుష్టి వ్యాధి అంటాం మనం అచ్చ తెలుగులో అయితే కుష్టి వ్యాధి. కుష్టి వ్యాధి ఉన్న వాళ్ళు మనకు చిన్నప్పుడు చాలా మందిని మనం చూస్తుంటాం. కాళ్ళు వంకర, చేతులు వంకర, వేళ్ళు అన్నీ ఊడిపోయి, గోళ్ళు లేకుండా, ఇవన్నీ లేకుండా ఉత్తగా మొండలాగా ఉంటాయి ఇవి. అలా ఉన్న వాళ్ళని మనం చాలా మందిని చూసాం. కానీ ఇప్పుడు ఎక్కడైనా కనిపిస్తున్నారా? ఎక్కడ కూడా కనిపించరు. వాళ్ళని కూడా తెల్ల మచ్చలు మేమే సర్వే చేసి రోజు ఒక 20 ఇండ్లు సర్వే చేసి ఈ సర్వే తీసుకుపోయి వాళ్ళకి ఇవ్వాలి. వాళ్ళకి రాసి ఆ సర్వేలో ఎవరైనా మచ్చలు ఉంటే చెప్తే వాళ్ళు చూస్తారు. అవి కూడా తగ్గించి ఆ కుష్టు మచ్చలు కూడా మేమే చేయాలి. ఈ నెల కొత్తగా పెళ్ళయింది, ఒక 20-30 మంది ఉన్నారు. మన ఒక 1000 మందిలో ఒక 10 మంది పిల్లలు లేని వాళ్ళు, ఒక 20 మంది పిల్లలు లేదంటే ఒక పిల్ల తల్లులు ఉన్న వాళ్ళు ఒక 10 మంది, కొంతమందికి అస్సలు పిల్లలు లేని వాళ్ళు కొంతమంది అలా ఉంటారు అనుకుందాం. వాళ్ళందరి ఇట్లా ఎవరు ప్రెగ్నెంట్ కాకపోయినా మాకే తిప్పల. వాళ్ళ ఇంట్లో వాళ్ళ అత్త మామ వాళ్ళ తల్లిదండ్రికి బట్టి ఉండదు, ఫస్ట్ ఆశా వర్కర్కే బట్టి ఉంటుంది. ఎందుకంటే ఆమె ప్రెగ్నెంట్ కాకపోతే మాకు జీతం వేయరు కదా, అదొక బాధ. అట్లాంటి పరిస్థితి ఆశా వర్కర్ పరిస్థితి. ప్లీజ్ దయచేసి కూడా అందరూ కూడా నేను చెప్పిన ప్రతి విషయాన్ని ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్. మీ ఇళ్ళల్లో కూడా అక్క చెల్లెళ్ళు, అన్నలకి లేదంటే చిన్న పిల్లలకి అందరూ కూడా సేవ చేసే ఉంటారు ప్రతి ఒక్క ఆశా వర్కర్స్ కూడా. నిజంగా ఆశా వర్కర్స్ కష్టపడుతున్నారు అనుకునే వాళ్ళు ఎవరు చూసిన వాళ్ళు ఉన్నా ప్లీజ్ లైక్ బటన్ అయితే ప్రెస్ చేయండి. కామెంట్ రూపాన్ని అయితే మీ కామెంట్ని తెలియజేయండి ఫ్రెండ్స్. నేనంటే చూసి ఉండొచ్చు, చూసిరా చూడలేదా అనేది పక్క పెట్టండి, చేస్తురా చేయలేదా అనేదాన్ని ఒక్కసారి ఆలోచించండి అందరు కూడా. నిజంగా ఆలోచించి ఈరోజు ఆశా వర్కర్ని అంత ఘోరాతి ఘోరంగా కొడుతున్నారు అంటే అసలు ఎంతవరకు వీళ్ళకు న్యాయం అవుతుంది, ఎంతవరకు నిజంగా పోలీసు వాళ్ళు అలాంటి వ్యవస్థ నుంచి రాలేదా? పోలీసు వాళ్ళకు రేపు జీతాలు తక్కువ ఇస్తే వాళ్ళు ఏమనుకుంటుంటారా? నిజంగా గవర్నమెంట్ వాళ్ళని ఏ ధర్నా చేయకుంటుంటారా? ఉండరు కదా. ఏ డిపార్ట్మెంట్ అయినా కానీ, ఎనీవే ఏ డిపార్ట్మెంట్ అయినా కూడా ఎవరైనా ధర్నా చేసుకునే హక్కు ఈ రాజ్యాంగంలో రాసిపెట్టి లేదా? చేసే హక్కు లేదా ఎవరికైనా? కష్టపడుతున్నాం, మా రూపాయిని మీరు ఇస్తానన్నారు, మాకు తెలవని వాళ్ళకి ఆశ పెట్టింది ఎవరండి? మీరే కదా. ఆశ పెట్టారు కాబట్టి మేము అడుగుతున్నాం.
కనీసానికి మీరు మేమే ఇస్తానన్నాం కదా, ఈ రోజు కాదు ఇంకో నెల, 2 నెలలు, 3 నెలలు, లేదంటే అలాంటి టైంకి ఇస్తామని మీరు ఒక హామీ మాకు ఇవ్వచ్చు కదా. వాళ్ళు ఇవ్వట్లేదు. ఇదేనా కాంగ్రెస్ ప్రభుత్వం? ప్రజల రాజ్యం, ప్రజల రాజ్యం, ఇదేనా ప్రజల రాజ్యం? ఒక ఆడలను రోడ్డు మీద వేసి కొట్టడమేనా ప్రజల రాజ్యం? ఆడవాళ్ళకు free bus, free bus ఒక్కడ పెడితే సరిపోయిందా? మీరు చెప్పిన దాన్ని మేము అడిగితే కూడా ఇంతగనంగా ఇంత ఇబ్బంది పెట్టి ఆడవాళ్ళని కొట్టే రాజ్యంలో ఉన్నాం ఇప్పుడు మనం. ఎంతో మంది అండి ఇప్పుడు వాళ్ళని ఇప్పుడు ఈ రోజైతే నలుగురు ఐదుగురు స్పృహ తప్పి కోల్పోయారు అసలు. ఒక ఆమె అయితే చాలా పరిస్థితిలో ఎట్లుందంటే కడుపులో బూటు కాళ్ళతో అంతే పాపం ఆమె పొట్ట పట్టుకొని కనీసానికి లేవలేని పరిస్థితిలో ఉంటే ఆమెను కూడా హాస్పిటల్లో తీసుకుపోకుండా మళ్ళీ పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు. ఒకవేళ ఆమె చనిపోయి ఉంటే పరిస్థితి ఎవరు దిక్కు? ఆ పిల్లలు, ఆ ఫ్యామిలీ ఎడిపోవాలి? గవర్నమెంట్ భరిస్తుందా? అంటే అడగడానికి పోతే కూడా అలా చేశారండి. అలా ఉన్నామని తీసుకొచ్చి అలా హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఆమె కోలుకునేసరికి ఎంత టైం అవుతుందో కూడా తెలియదు. అట్లాంటి పరిస్థితిలో ఉన్నదండి ఆశా వర్కర్ల బతుకులు. Please subscribe me, please support me. చూసిన వాళ్ళైతే ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి ఆశా వర్కర్స్కి అందరూ కూడా. నిజంగా ఆశా వర్కర్స్ ఇంత దారుణమైన పరిస్థితుల్లో ఎదుర్కొంటారు అనేది తెలియాలని చెప్పేసి నేనైతే ఈ చిన్న లైవ్ అయితే చేశానండి. అంటే చాలామందికి తెలియదు అసలు, అంటే నిజంగా వీళ్ళు ఏమేమి పనులు చేస్తారు, అసలు వీళ్ళు చేసే పని ఏంటి, నిజంగా మేము ఎంత ఘోరాతి ఘోరమైన పరిస్థితులలో ఉన్నామో ఎవరికి తెలియదు. ఓన్లీ తెల్ల చీరలు కట్టుకొని తిరుగుతున్నారా వీళ్ళని వాళ్ళు కూడా అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. కానీ అది కాదండి. ప్రతి సర్వే కూడా చూడండి మీరు, ఏ పల్లెటూర్లలో కంటే సిటీలలో ఎంత ఘోరంగా ఉంటారో.